నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా వివరంగా వివరంగా చెప్పినారు. ముఖ్యంగా ఇందిరా మహిళా శక్తి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చే- చేపట్టి ప్రతి ఒక్క మహిళ కూడా అధికారిక ఆర్థికంగా వారు ఎదగాలని చెప్పి వారు సాధికారిత సాధించే విధ దిశగా వారికి అన్ని రకాల సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి మనం అందిస్తా ఉన్నాం. ఇందాక చెప్పినట్టు ఉచిత బస్సు ప్రయాణమే కాకుండా మన ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో అమ్మ ఆదర్శ పాఠశాల కింద ఇందాక మన ముందు చెప్పినటువంటి వారు వారు పదిహేను లక్షలు ఒక గ్రూప్కి వచ్చింది. మన ఖమ్మం జిల్లా మొత్తం మీద ఐదు పాయింట్ ఆరు కోట్లు మొత్తం కూడా అమ్మ ఆదర్శ పాఠశాల యూనిఫామ్ స్టిచ్చింగ్కి వారందరికీ కూడా మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేడు వడ్డీ లేని రుణాలు నాలుగు కోట్లు, అదేవిధంగా మనము ఇసుక రీచ్ల నిర్వహణ అయితేనేమి, మహిళా మార్ట్ అయితేనేమి, ఇట్లా అన్ని కార్యక్రమాలు ఒక్కొక్కటి చేసుకుంటూ పోయి మహిళలు అంచెలంచెలుగా ఎదిగి ఆర్థికంగా వారు సంపన్నులయ్యే దిశగా మనం ప్రభుత్వం నుంచి వారికి సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాం. ఇక రెండో కార్యక్రమం మనం ఇందిరమ్మ ఇండ్ల సంగతి. ఇందిరమ్మ ఇండ్లు మన ఖమ్మం జిల్లాలో పదిహేడు వేల ఐదు వందలు, మనకి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున మనం శాంక్షన్ తీసుకున్నాం. మనం రాష్ట్రంలోనే నేడు నంబర్ వన్గా అత్యధికంగా తొమ్మిది వేల పై చిలుకు ఇల్లు నేడు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. తొందరలోనే కంప్లీట్ చేసుకొని మన రాష్ట్రంలోనే అన్ని జిల్లాలకి మనం ఆదర్శంగా ఉండే విధంగా మనము ముందుగా వెళ్తా ఉన్నాం. ఖమ్మం నియోజకవర్గంలో కూడా రెండు వేల ఏడు వందలు ఇప్పటికీ మనం శాంక్షన్ అయ్యి ముందుకు సాగుతా ఉన్నాయి. మిగతాయి కూడా తొందరలోనే మనం శాంక్షన్ చేసుకోబోతా ఉన్నాం. ఫస్ట్ ఫేజ్ లో రాని వాళ్ళు ఎవరు కూడా హైరాణ పడొద్దు. వచ్చే విడతల్లో అందరు అర్హులందరికీ కూడా ప్ర- ప్రభుత్వం తరఫున మనకి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. వీటన్నిటితో పాటుగా నేడు అన్ని మనం ప్రమాద బీమా, లోన్ బీమా కూడా పెద్ద ఎత్తున చేసుకుంటా ఉన్నాం. రేషన్ కార్డులు కూడా నేడు ఖమ్మం జిల్లా మొత్తం మీద ఇరవై వేల కొత్త రేషన్ కార్డులు మనం జిల్లా మొత్తం మీద శాంక్షన్ చేసుకుంటా ఉన్నాం. తద్వారా అరవై ఐదు వేల మంది ఇంకా కొత్త మెంబర్ అడిషన్లు ఇవాళ ఉన్న రేషన్ కార్డు లబ్ధిదారుతో పాటు వారు కూడా కొత్త బెనిఫిషరీస్ యాడ్ అయ్యి వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆరు కిలోల సన్న బియ్యం మనము ఇవ్వబోతా ఉన్నామని తెలియజేయడానికి మీ అందరికీ సంతోషిస్తా ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మొన్ననే పద్నాలుగో తారీఖు రోజు తుంగతుర్తి నియోజకవర్గంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ స్టార్ట్ చేసిన ప్రోగ్రాం మీ అందరికీ తెలిసిందే. నేడు ఖమ్మం నియోజకవర్గంలో కూడా మనము మూడు వేల వరకు రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అందిస్తూ మీ అందరికీ కూడా ఇవాళ గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా అందుకోవడం సంతోషకరం. మరి ఒక్కసారి మీ అందరూ పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి వారి కృతజ్ఞతలు తెలియజేయాలని తెలియజేస్తూ.